Uttaranchal University B Tech spot admissions and seminar April ఇరవై ఆరు శనివారం అలెగ్జాండర్ లగ్జరీ హోటల్ అనంతపూర్. మరిన్ని వివరాలకి ఈ కింద నెంబర్ని సంప్రదించండి.
నెలలోనే మరి ఫోర్టీన్త్ ఏప్రిల్ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు మరి డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ అందరినీ కూడా హైదరాబాద్ పిలిపించి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన అందరినీ కూడా హైదరాబాద్కి పిలిపించి మరి అందరి సమక్షంలో ఈ భూభారతి చట్టం అనే దాన్ని కూడా లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ భూభారతి చట్టానికి అనుగుణంగానే ధరణి పోర్టల్ ఏదైతే ఇంతకుముందు ఉంటుండే ఆ పోర్టల్ని కూడా మొత్తం కూడా సమూలంగా మార్పులు చేసి భూభారతి పోర్టల్ అని కొత్త పోర్టల్ని కూడా ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా దీని మీద అవగాహన కల్పించినట్టయితే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్ళినప్పుడు, వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైతే సమస్యలతోని సతమతం అవుతా ఉన్నారో మరి వాళ్ళని చైతన్యపరిచి వాళ్ళని ఈ భూభారతి చట్టం ద్వారా వాళ్ళకి ఏ విధంగా న్యాయం జరుగుతుంది, ఈ భూభారతి చట్టం ద్వారా ఏ విధమైన సంస్కరణలు ప్రభుత్వం తీసుకొని వచ్చిందో వాళ్ళకి తెలియజేయాలనేది కూడా ఈ అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేయాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. భూభారతి చట్టం పరిధి ప్రకారంగా ఆ రూల్స్ అనుసరించి ఎంక్వైరీ చేసి వాటన్నింటినీ కూడా సాధ్యమైనంత త్వరగా ఆ రెక్టిఫికేషన్ ఆఫ్ రికార్డ్స్ అంటారు. సో వాటిని అన్నింటినీ కూడా రెక్టిఫై చేసి ఆ భూ రెక్టిఫై చేసి ఆ రికార్డ్స్ అంతా కూడా సరి చేయడం జరుగుతుంది. సో అదే విధంగా village level, so village level మనకి ఇంతకు ముందు పహానీలు ఉంటుండే, ఆ పహానీలు అంతా ఇప్పుడు తీసేయడం ద్వారా చాలా ఇబ్బందులు ప్రజలు పడుతూ ఉన్నారు. మరి దీన్ని గ్రహించి ప్రతి సంవత్సరం థర్టీ ఫస్ట్ డిసెంబర్ రోజు ఏవేవైతే ఆన్లైన్ లో పహానీలు ఉంటాయో అవన్నీ కూడా ఆన్లైన్ నుంచి ప్రింట్ తీసి ప్రతి గ్రామానికి కూడా విలేజ్ పహానీ అనేది ఒక రికార్డు కూడా ఇయర్ ఇయర్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇరవై ఆరులో ఎవరు ఉన్నారు, ఇరవై ఏడులో ఎవరు ఉన్నారు, ఇరవై ఎనిమిదిలో పట్టా మార్పిడి చేస్తే ఎట్లా జరిగింది, ఎవరు వచ్చారు, ఇరవై ఎనిమిది నుంచి ఎన్నేళ్ల వరకు ఉన్నాడు అంటే ఆ టైటిల్ ఫ్లో అన్నది కూడా మనకు క్లియర్ గా ఆ విలేజ్ పహానీలలో మనకు తెలవడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామంలో ఉన్న ప్రభుత్వ భూములకు సంబంధించిన రికార్డు మొత్తం కూడా ప్రభుత్వ భూముల రిజిస్టర్ల ఏ ఏ సర్వే నెంబర్ల ఎంతెంత ప్రభుత్వ భూమి ఏ డిపార్ట్మెంట్ సంబంధించి ఉంది అని కూడా ప్రభుత్వ భూముల రిజిస్టర్లో రికార్డ్ అయి ఉంటుంది. అదేవిధంగా నీటి వనరులకు సంబంధించి శిఖం భూమి కానివ్వండి, రిజర్వాయర్లు కానివ్వండి, అదేవిధంగా ట్యాంకులు కానివ్వండి, ఇరిగేషన్ ట్యాంకులు కానివ్వండి, సో వీటన్నిటికీ సంబంధించిన రికార్డు మొత్తం కూడా నీటి వనరుల రిజిస్టర్లో రికార్డు చేసి ఉండబడుతుంది. ప్రజలకు తెలియజేయాలి కాబట్టి, అంటే ప్రజలు ఇంకా కూడా ఇంతకుముందు ఏదైతే ధరణి పోర్టల్ ఉండేనో సో ఆ ధరణి పోర్టల్ ద్వారా చాలా సమస్యలు అపరిష్కృతంగా అంటే పరిష్కారం కాని విధంగా ఉన్నాయి కాబట్టి అదే విధంగా ఇంకా కంటిన్యూ అవుతుందనే అపోహల పబ్లిక్ ఉంటారు కాబట్టి ప్రజలను అందరినీ కూడా ఎస్పెషల్లీ రైతులను అందరినీ కూడా చైతన్యపరిచే విధంగా పాత ధరణి చట్టాల్లో ఏమేమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ అధిగమించి మరి కొత్త భూభారతి చట్టంలో ఏ విధమైన సంస్కరణలు తీసుకొని వచ్చినారో అవన్నీ ప్రజలకు అందరికీ కూడా అర్థమయ్యే విధంగా చెప్పాలని కూడా ప్రతి మండలానికి సో ప్రతి మండలానికి వెళ్ళి అక్కడ ఒక ఈ భూభారతి చట్టం పైన అవగాహన సదస్సు నిర్వహించి పట్టా మార్పిడి జరిగితే ఆ పట్టా ఏ విధంగా జరిగింది, ఎవరి చేత జరపబడింది, సో ఎప్పుడు జరపబడ్డది, ఎక్కడ జరపబడ్డది, ఏ విధంగా జరపబడ్డది అని కూడా డీటెయిల్స్ మొత్తం కూడా దాంట్లో రాయడం జరుగుతుంది. అంటే పలానా ఎల్లయ్య పేరు మీద నుంచి మల్లయ్య పేరు మీదకి ఆ మ్యూటేషన్ విరాసత్ పట్టా ద్వారా జరగబడ్డదా, లేకపోతే ఓఆర్సీ సర్టిఫికేట్ ద్వారా జరగబడ్డదా, ఆర్టీఓ ప్రొసీడింగ్ ద్వారా జరగబడ్డదా, ఎంఆర్ఓ ప్రొసీడింగ్ ద్వారా జరగబడ్డదా, భూభారతి చట్టంలో ఏ సెక్షన్ ద్వారా జరపబడ్డది, ఏ రోజు జరపబడ్డది, ఏ విధంగా జరపబడ్డది, ఏ డాక్యుమెంట్ ద్వారా జరపబడ్డది, ఆ ఆ డీటెయిల్స్ మొత్తం కూడా కంప్లీట్ డీటెయిల్స్ అంతా కూడా ఆ మ్యూటేషన్ రిజిస్టర్ లా రాయడం జరుగుతుంది. సో దీని ద్వారా తర్వాత ఏమన్నా మనకి ఇబ్బందులు వచ్చినా, ఏమన్నా మనకి భూ సమస్యలు వచ్చినా కానీ ఆ రిజిస్టర్ తీసినట్టయితే పలానా వ్యక్తి నా పేరు మీద పట్టా రావాల్సింది వేరైన పేరు మీద అక్రమంగా వచ్చిందని మనం కంప్లైంట్ ఇస్తే ఎట్లా వచ్చిందని మనం ఆ రిజిస్టర్ చూస్తేనే మనకి ఈజీగా ఏ ప్రొసీడింగ్ ద్వారా ఏ ఆఫీసర్ ఇచ్చిండు, ఏ రోజు ఇచ్చిండు, ఏ విధంగా ఇచ్చిండు, ఎట్లా ఇచ్చిండు, ఏ రూల్ ప్రకారం ఇచ్చిండు, ఏ డాక్యుమెంట్ ప్రకారం ఇచ్చిండు, అవన్నీ డీటెయిల్స్ కూడా మనకు రావడం వల్ల తర్వాత సమస్యలు ఏం లేకుండా ఏమైనా సమస్య వచ్చినా కానీ ఈజీగా పరిష్కరించే విధంగా కూడా మనము ఆ భూ భూ మార్పుల చేర్పుల రిజిస్టర్ అనే మ్యూటేషన్ రిజిస్టర్లో మనము నమోదు చేయడం జరుగుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.